హలో అండి, నమస్తే. Narasimha real estate Hyderabad. ఈరోజు మన ఛానల్లో మన మంచి ఓపెన్ ప్లాట్ తీసుకురావడం జరిగింది. ఎవరైనా మంచి ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు చేసుకుంటే మన పైసలు అయితే ఎక్కడ పోవు. ఇది మన విజయవాడ హైవే ఇనాంగూడ, ఇనాంగూడ ఖమ్మానికి లోపలికి జస్ట్ వచ్చినాక ఒక పా పావు కిలోమీటర్ ఉండదు. ఇంకో థర్టీ ఫీట్ రోడ్ సార్. ఇది సైజ్ వచ్చేసి ముప్పై అరవై సార్. ప్లాట్ నెంబర్ అరవై ఆరు, east play east east face plot, ముప్పై ఫీట్ల రోడ్డుతో కలిగి ఉంది. మనకు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఫామ్ హౌస్ ఉన్నాయి, ఇక్కడ ఇండ్లు కూడా కన్స్ట్రక్షన్ కూడా అవుతున్నాయి. అక్కడ కాలేజీ కూడా ఉంది, డి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కా స్కూల్ కూడా ఉంది. ఇంకో మన ప్లాట్ వచ్చేసి ఇంకో థర్టీ ఫీట్ రోడ్ సార్. ఇది ఎవరన్నా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే మాత్రం మంచి ప్లాట్ ఇది, చూసుకోవచ్చు. ఈస్ట్ ఈస్ట్ ఫేసు ముప్పై ఇంటూ అరవై ఉంది, చూడవచ్చు. ఇదే ప్లాటు, ఓపెన్ ప్లాటు. మనకు ఇన్వెస్టెడ్ పెట్టుకున్న మన పైసలు ఎక్కడో ఆరు నెలల్లో మనకు మనకు అనుకున్న పైసలు హ్యాపీగా వస్తాయి సార్. ఈ ప్లాట్ ఈ ప్లాట్ వచ్చేసి మన డైరెక్ట్ ఓనర్ దగ్గరనే ఉంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, సైడ్ విజిట్ చూసుకోండి, ఇక్కడ ఈ ఏరియాలో ఏమేమి ఉన్నాయో చెక్ చేసుకోండి, చూసుకోవచ్చు. మీకు హైవే కూడా దగ్గర ఉంటుంది. మనకు ప్లాట్ అయితే ఎక్కడికి ఎలాంటి కిరికిరి కూడా లేదు. ఇక్కడ వచ్చేసి అరవై, ఇక్కడ వచ్చేసి ముప్పై, మొత్తం రెండు వందల స్క్వేర్ యార్డ్ ప్లాట్ ఇది. మంచిగా కస్టమర్ కూడా క్లియర్గా సాఫ్ చేసి పెట్టడం జరిగింది, కడీలు కూడా నాటడం జరిగింది. మనం ఉండ మనం ఉంచుకోవాలనుకుంటే మంచిగా పెన్షన్ కూడా వేసుకోవచ్చు, వేసుకుంటే కూడా ఏం కాదు. మళ్ళీ రీసేల్ పెట్టుకున్నా కూడా మన పైసలు అయితే మనకి ఎక్కడ పోవు, ఇంట్రెస్ట్ కూడా సా వస్తుంది. మన ఇన్వెస్ట్మెంట్ పెట్టుకున్నారు కూడా పెట్టుకోవచ్చు. ఈ ఈ మధ్యనే కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది. మన రామోజీ ఫిలిం సిటీ కూడా దగ్గరనే, అవుటర్ రింగ్ రోడ్ కూడా దగ్గరనే సార్. ఇంకో హైవే కూడా చాలా దగ్గర ఉంటుంది. ఎవరైనా చిన్న బడ్జెట్లో ఒక ఇరవై లక్షలు అంటే ఇది రేట్ వచ్చేసి పదకొండు వేలు చెప్తుండు, నెగోషియబుల్ ఉంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. మీరు రండి, చూసుకోండి, చెక్ చేసుకోండి, డాక్యుమెంట్ అన్ని చెక్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మనం నచ్చిందంటే ప్లాట్ని డైరెక్ట్ ఓనర్తో సిట్టింగ్ కూర్చోబెట్టడం జరుగుతుంది. చూడండి సార్, ప్లాట్ అయితే మాత్రం ఇది సార్ ప్లాటు. నేను ఇప్పుడే వచ్చేసిన, నేను చూసిన ప్లాట్ మొత్తం చెక్ చేసిన, ఇక్కడ ఈ ఏరియా మొత్తం తిరిగిన చాలా చాలా బాగుంది ప్లాట్. చూసుకుంటే మాత్రం ఇక్కడ వచ్చేసి అరవై, ఇటు వచ్చేసి ముప్పై ఉంది. ఎలాంటి క్రాసింగ్ కూడా లేదు, ప్లాటు అంత నీట్గా ఉంది సార్. దీని ప్రైస్ వచ్చేసి వాళ్ళు పదకొండు వేలు చెప్తుర్రు. ఇది పదకొండు వేలు అయితే ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ కూడా ఉంది. చూడొచ్చు, మనకు మంచి ఈజీగా ముంగడ ముప్పై ఫీట్ల రోడ్ ఉంది, ఇట్లా రోడ్ ఉంది. మళ్ళీ ఇటుకెళ్ళి వెళ్ళి ఇటు పోతే అటు రోడ్ ఉంది, అటు వెళ్ళి అటు వెళ్తే మనం విజయవాడ హైవే వెళ్తాం. మంచి ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకైతే ఎక్సలెంట్ వర్తిస్తుంది సార్. ఉంచుకో అన్న వాళ్ళ కూడా మనకు డబ్బులు ఉంచుకుంటే డబ్బులు కూడా ఈ పైసలు కూడా డబల్ అవుతాయి. అలా ఉందా చిన్న ప్లాట్ సార్, బాగుంది ప్లాటు. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఉంటే రండి చూసుకోండి. పదకొండు వేలు నెగోషియబుల్ కాదు, ముప్పై ఇంటూ అరవై, రెండు వందల గజాలు. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూస్తున్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకో. Thank you, నమస్తే.